काय ते सर?
ప్రజల చేత ప్రజల కొరకు ప్రజాస్వామ్యం అని చెప్పబడుతుంది. ప్రజాస్వామ్యంలో అనేకమైనటువంటి హక్కులు అటు ప్రజాస్వామ్యం కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి భారత ప్రభుత్వం కానీ మన ఓటర్లకు, ప్రజలకు ఇచ్చింది. అనేకమైనటువంటి హక్కులను ఇచ్చింది. దాంతోపాటు అనేకమైనటువంటి బాధ్యతలను కూడా రాజ్యాంగము, భారత ప్రజాస్వామ్యం మనకు చెప్తున్నది. ఎప్పుడైతే మన బాధ్యతలను నిర్వర్తించకపోయినట్లయితే హక్కులు అనేటువంటివి ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంటుంది. భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటే మనకు ఉన్నటువంటి వాక్ స్వాతంత్రాన్ని, మత స్వేచ్ఛను, జీవించే హక్కును, ఉపాధి హక్కును, ఆ తర్వాత మన యొక్క దేశాన్ని కాపాడుకునేటువంటి హక్కు, మనల్ని మనం కాపాడుకునేటువంటి హక్కు అనేటువంటి మనకు భుక్తం అవుతుంది. దానికి మనం చేయాల్సిందల్లా మన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలి. సరైనటువంటి సమయంలో, ఎలక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో సరైన విధంగా వ్యవహరించవలసిన అవసరము ఓటర్లుగా, ప్రజలుగా ప్రతి ఒక్కరి మీద ఆ బాధ్యత భారత ప్రజాస్వామ్యం, భారత యొక్క రాజ్యాంగం నెట్టింది. కాబట్టి రేపు ఇవాళ ఎలక్షన్స్ సందర్భం, భారత పార్లమెంటు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ సందర్భంలో 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటు వేసేటప్పుడు బాధ్యతను ఫలానా పార్టీకి వేయమని కానీ, ఫలానా వ్యక్తులకు వేయమని కానీ మేము చెప్పడం లేదు. కానీ ఓటు హక్కును మాత్రం తప్పకుండా వినియోగించండి. మంచి వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులకు, సరైన వాళ్ళు అనుకున్న వ్యక్తులకు, సమర్థులైనటువంటి అనుకునే వ్యక్తులకు, ఎవరైతే మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారో, ఎవరైతే మన దేశాన్ని కాపాడుతారో, ఎవరైతే మన యొక్క నియోజకవర్గం యొక్క సమస్యలను అటు పార్లమెంటు దృష్టికి తీసుకువెళ్ళి మన సమస్య మన అందరి గొంతుకగా పనిచేస్తారో అట్లాంటి వ్యక్తిని, అట్లాంటి అభ్యర్థిని ఎన్నుకొని పార్లమెంటుకు పంపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం కూడా మనము 60-65% మాత్రమే పోలింగ్ చూస్తున్నాము. అంటే మిగతా 35%, 40% ప్రజలు, ఓటర్లు ఓటింగ్లో పాల్గొనడం లేదు. ఇట్లా కనుక అత్యధిక శాతం ప్రజలు ఓటర్లో కనుక, ఓటింగ్లో కనుక పాల్గొనకపోయినట్లయితే ప్రజాస్వామ్యం అనేటువంటిది అవస్థల పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ ప్రజాస్వామ్యం కనుక చెడినట్లయితే ఈనాడు ఉన్నటువంటి మత స్వేచ్ఛ కానీ, ఈనాడు వాక్ స్వతంత్రం కానీ, జీవించే స్వేచ్ఛ కానీ, ఇవన్నింటినీ కూడా ప్రజాస్వామిక హక్కుల్ని కూడా మనం కోల్పోయేటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా చిత్తశుద్ధితో ఈ ఓటు హక్కును వినియోగించుకొని భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భం మీ అందరికీ కూడా నేను విన్నవించుకోవడం జరుగుతూ ఉన్నది.